ఇక బులెటిన్స్లోకి చూస్తే, రాష్ట్రంలోని 10 జిల్లాల్లో గత మార్చి 16 నుంచి 24 వరకు కురిసిన వడగాళ్ల వానలతో పంటలు నష్టపోయిన రైతులకు ప్రకటించిన పరిహారాన్ని ఈ నెల 7 లోపు వారి ఖాతాల్లో జమ చేయాలని వ్యవసాయ శాఖ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. రాష్ట్రంలోని 10 జిల్లాల్లో గత మార్చి 16 నుంచి 24 వరకు కురిసిన వడగాళ్ల వానలతో పంటలు నష్టపోయిన రైతులకు ప్రకటించిన పరిహారాన్ని మంగళవారం లోపు వారి ఖాతాల్లో జమ చేయాలని వ్యవసాయ శాఖ అధికారులను రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. వర్షాలతో మొత్తం 15,814 ఎకరాల్లో వివిధ పంటలకు నష్టం జరిగిందని వ్యవసాయ శాఖ నివేదించగా, ఎకరానికి 10,000 చొప్పున 15,246 మందికి పరిహారం ఇవ్వాలని ప్రభుత్వం నిర్ణయించింది. మొత్తం 15.81 కోట్లు మంజూరు చేసింది. ఎన్నికల కోడ్ అమల్లో ఉండటంతో సాయం పంపిణీకి కేంద్రం ఎన్నికల సంఘం ఈసీ నుంచి ప్రభుత్వం అనుమతి కోరింది. ఈసీ అనుమతించడంతో పరిహారానికి పంపిణీకి ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. బీజేపీకి బిగ్ షాక్ తగిలింది. హుస్నాబాద్ నియోజకవర్గానికి చెందిన కీలక నేత బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి ఆ పార్టీకి రాజీనామా చేశారు. వెంటనే కాంగ్రెస్లో చేరిపోయారు. సీఎం revanthreddy సమక్షంలో మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో ఈ పార్టీ కండువా కప్పుకున్నారు. ఈ సందర్భంగా సీఎం revanthreddy కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి, మాజీ ఎమ్మెల్యే బొమ్మ వెంకన్న కుమారుడు పాల్గొన్నారు. గతేడాది జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థిగా పోటీ చేసిన ఈయన పొన్నం ప్రభాకర్ చేతిలో ఓడిపోయారు. ఆ ఎన్నికల్లో మూడో స్థానానికి పరిమితం అయ్యారు. మరో వారం రోజుల్లో ఎన్నికల ఉన్న క్రమంలో బొమ్మ శ్రీరామ్ చక్రవర్తి పార్టీ మారటం బీజేపీకి బిగ్ షాక్ అని చెప్పాలి. కరీంనగర్ బీజేపీ ఎంపీ అభ్యర్థి bandisanjayకు మంచి ఆప్తుడిగా బొమ్మ శ్రీరామ్ చక్రవర్తికి పేరుంది. హన్మకొండ జిల్లా ధరంసాగర్ మండలం రాంపూర్ గ్రామంలో వరంగల్ లోక్సభ కాంగ్రెస్ అభ్యర్థికి కడియం కావ్య ప్రచారం చేశారు. తండ్రి కడియం శ్రీహరితో కలిసి ఆమె రోడ్ షో నిర్వహించారు. బీఆర్ఎస్ మునిగిపోయే నావ అని కడియం ఈ సందర్భంగా విమర్శించారు. తనపై విమర్శలు చేయడానికే రాజయ్యను మళ్లీ పార్టీలోకి బీఆర్ఎస్ తీసుకుందని శ్రీహరి ఆరోపించారు. జిల్లాకు సంబంధం లేని వ్యక్తికి భారాస ఎంపీ టికెట్ ఇస్తే రాజయ్య కనీసం ప్రజలకు తమాషా ఉండేదని చమత్కరించారు.
రాష్ట్ర సమితి అది మునిగిపోయే నావ. పాపం ఆ రాజయ్యని చూస్తే అప్పుడప్పుడు బాధ కూడా అవుతుంది. ఆయన మాట్లాడే మాటలు వింటే కూడా బాధ అవుతుంది. 3 సార్లు 4 సార్లు ఎమ్మెల్యే అయిన వ్యక్తి చాలా మర్యాదగా మాట్లాడడం నేర్చుకోవాలి, సభ్యతగా మాట్లాడడం నేర్చుకోవాలి. ఆ మర్యాద లేదు, ఆ సభ్యత లేదు, పిచ్చి పిచ్చిగా ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతున్నాడు. కానీ ఆయన చూస్తే నాకెందుకు జాలి వేస్తున్నదంటే, నేను బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిన, గన్పూర్ ఖాళీ అయింది. ఖాళీ అయిన తర్వాత రాజయ్య మంచోడైతే, బీఆర్ఎస్ పార్టీకి రాజయ్య మీద ప్రేమ ఉంటే రాజయ్య గారికి ఎంపీ టికెట్ ఇవ్వాలి కదా. ఇప్పుడు ఎవరిని పెట్టిల్లు? మన జిల్లాకు సంబంధం లేని, మన పార్లమెంటుకు సంబంధం లేని, ఎవరికి తెలియని భీమదేవరపల్లి అభ్యర్థిని ఇలా బీఆర్ఎస్ అభ్యర్థిగా పెట్టిండు. కనీసం డాక్టర్ రాజయ్య పెడితే కొంచెం తమాషా ఉండేది, జర మనకు టైం పాస్ అయ్యేది. డాన్సులు చేసేటోడు, మంచిగా పాటలు పాడేటోడు, ఎగిరేటోడు, దునికేటోడు, ఇంత తాగేటోడు, తింటోడు. ఇప్పుడు ఆయన తమాషా కూడా చూడకుండా అయిపోయింది. మరి రాజయ్య గారికి తెలియాలి, అరే నియమ ఇప్పుడు కూడా నాకు అవకాశం ఇవ్వలేదు కదా అని.
రంగుల కలలాంటి సినిమా చూపించి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr అన్నారు. కరీంనగర్ పార్లమెంటు పరిధిలోని తంగళ్లపల్లిలో జరిగిన కార్యకర్తల సమావేశంలో ktr పాల్గొన్నారు. కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చెప్పిన అబద్ధాలన్నే ఇంకా చెబుతున్నారని విమర్శించారు. కరెంటు కోతలు, నీళ్ల కష్టాలు, బోనస్ సంగతి పక్కన కాంగ్రెస్ పక్కన పెట్టేసిందని మండిపడ్డారు. బీజేపీళ్ళు డైరెక్ట్గా 400 సీట్లు వస్తే మొత్తం రిజర్వేషన్లలో రద్దు చేస్తామంటున్నారు. ఇలాంటి కుట్రలను తిప్పి కొట్టాలంటే ఖచ్చితంగా పార్లమెంట్లో బీఆర్ఎస్ ఉండాలని ktr అన్నారు.
నెలకు 2500 మహిళలకు, 18 ఏళ్ళు నిండిన ప్రతి మహిళకు నెలకు 2500, పెద్ద మనుషులుంటే నెలకు 4000. kcr ఇంట్లో ఒకరికే ఇస్తుండు, నేను ఇద్దరికి ఇస్తా. BC sub plan, minority sub plan, SC declaration, ST declaration, రకరకాల మాటలు చెప్పి మొత్తానికి 1.8% తేడా, 1.8% తేడాతోని ఇలా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. రంగుల కళ్ళ లాంటి సినిమా చూపెట్టి అధికారంలోకి వచ్చింది. వచ్చిన తర్వాత 150 రోజులు సరిగ్గా, ఈ 150 రోజుల్లో ప్రజలకు అన్ని విషయాలు అర్థమైనాయి. 5 నెలలు అయిపోయినాయి, 6వ నెల ఈ మే 7 దాటింది, రేపైతే 6వ నెలలో పడతాం మనం. మరి ప్రజలకు అన్ని విషయాలు ఇలా అర్థమైనాయి. కానీ మీ అందరితో నా ప్రార్థన ఒకటే, ప్రజలు కోపంగా ఉన్నారు. 100 రోజుల్లో హామీలు అమలు చేస్తామని చెప్పి అమలు చేయలేదు అనే కోపం ఉంది. కానీ కాంగ్రెస్ వాళ్ళు ఇంకా కూడా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎట్లయితే అబద్ధాలు చెప్పేదో అదే పద్ధతిలో ఇప్పుడు కూడా అబద్ధాలు చెప్తున్నారు. నిన్న revanthreddy గారు నిన్నగాక మొన్న సిరిసిల్లకు వచ్చిండు. వచ్చి సరే నాన్నైతే పొట్టు పొట్టు తిట్టిండు అనుకో, ఆయనకు తిట్టుడు అలవాటు, నోరు వారేసుకున్న అలవాటు, ఇష్టం వచ్చినట్టు తిట్టిండు. నేనేం బాధపడ, ఎందుకంటే నన్ను తిడితే నాకు దిష్టి పోయింది అనుకుంటా తప్ప నాకేం బాధ లేదు. కానీ బాధాకరం ఏంటంటే అబద్ధాలు చెప్పుడు. 6 గ్యారంటీలల్లా 5 నేను ఆల్రెడీ అమలు చేసిన అని చెప్తుండు revanthreddy. 5 ఆల్రెడీ అమలు అయిపోయినాయి, అమలు జరిగిపోయింది అని బొంకుతున్నాడు revanthreddy. దయచేసి ప్రజలకు మనం గుర్తు చేయవలసిన అవసరం ఉంది. ఎవరికైనా నెలకు 2500 రూపాయలు వచ్చినాయా మహిళలకు?
ఎవరికైనా వచ్చినాయా? 4,000 వచ్చినాయా పెద్ద మనుషులకు? 4,000 కాదు, ఉన్న 2,000 జనవరిలో ఎత్తగొట్టిండు. మనం ఇచ్చిన 2,000 జనవరి నెల పెన్షన్ కూడా ఎగ్గొట్టినోడు revanthreddy 4,000 ఇచ్చినా అని చెప్పుకుంటుండు. ఇంకా సిగ్గులేని ముచ్చట ఏంటంటే, ఘోరమైన ముచ్చట, నేను రైతు భరోసా ఇచ్చినా అని చెప్తున్నాడు revanthreddy. రైతు భరోసా అంటే ఏంది? 15,000 పడ్డాయా ఎవరికైనా? 7,500. రైతు భరోసా ఇచ్చేసినట్టు. రైతు బంద్ అంటేనేమో 10,000. రైతు భరోసా అంటే ఏం చెప్పిండు revanthreddy? 10,000 కాదు 15,000 ఇస్తా అన్నాడు. వచ్చినాయి ఎవరికైనా 15,000 కానీ 7,500 కానీ? ఒక్క మనిషికి రాలే. సిగ్గు లేకుండా అబద్ధాలు చెప్తా ఉన్నాడు. 2 లక్షల రుణమాఫీ ఏమైంది అంటే,
రోజు రోజుకి బీఆర్ఎస్ గ్రాఫ్ పెరుగుతోంది. పార్లమెంట్ ఎన్నికల్లో brsparty విజయం సాధించడం ఖాయమని మాజీ మంత్రి మేడ్చల్ ఎమ్మెల్యే మల్లారెడ్డి అన్నారు. మల్కాజ్గిరి బీఆర్ఎస్ పార్లమెంట్ అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డికి మద్దతుగా ఎన్నికల ప్రచారంలో పాల్గొని ఆయన మాట్లాడారు. లేటెస్ట్ సర్వే రిపోర్ట్ ప్రకారం బీఆర్ఎస్ పార్టీకి మల్కాజ్గిరి పార్లమెంట్లో 38%, కంటోన్మెంట్ అసెంబ్లీ సెగ్మెంట్లో 42%, బీజేపీకి 28, కాంగ్రెస్ పార్టీకి 27% గెలుపు అవకాశాలు ఉన్నాయన్నారు. స్థానిక అభ్యర్థి రాగిడి లక్ష్మారెడ్డి గెలుపును ఎవరూ అడ్డుకోలేరని పేర్కొన్నారు. బీఆర్ఎస్తో సహా hyderabad నగరంలో ఎంతో అభివృద్ధి చెందిందని గుర్తు చేశారు. brsparty చేసిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాలే లక్ష్మారెడ్డిని గెలిపిస్తాయన్నారు.
ఎందుకంటే రోజు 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 మా గ్రాఫ్ పెరుగుతుంది, రోజు మా సర్వే రిపోర్ట్ రోజు రోజు పెరుగుతుంది. ఇప్పుడు మా సర్వే రిపోర్ట్ ఎంత ఉంది గుర్తా? ఇక్కడ 38, 30, 42. వాళ్ళది 28 బీజేపీ, 27 కాంగ్రెస్. థర్డ్ ప్లేస్ మా దగ్గర. అంత.
యూసీసీని అమలు చేసిన తొలి రాష్ట్రం ఉత్తరాఖండ్ అని ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి పుష్కర్ సింగ్ ధామి అన్నారు. ముషీరాబాద్ నియోజకవర్గం కనీష్ ఫంక్షన్ హాల్లో యువ మోర్చా సమ్మేళనంలో ముఖ్య అతిథిగా ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి, రాజ్యసభ సభ్యులు doctor K Laxman, Secunderabad parliament BJP అభ్యర్థి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి హాజరయ్యారు. దేశమంతా యూసీసీ అమలు కోసం ఎదురుచూస్తోందని, మూడోసారి మోదీ పీఎం అయ్యాక అమలు చేసి తీర్తామని అన్నారు. తెలంగాణలో కారు కార్ఖానాకు పోయిందని, చేయి పని అయిపోయిందని, ఇంకా కమలు వికాసం జరుగుతుందని ఉత్తరాఖండ్ సీఎం పుష్కర్ సింగ్ ధామి అన్నారు. కాంగ్రెస్, బీఆర్ఎస్ ఇద్దరూ దొంగలే అని విమర్శించారు. అనంతరం కిషన్ రెడ్డి మాట్లాడారు. దేశంలో మత కలహాలు కావాలా, శాంతి కావాలా ప్రజలు ఆలోచించాలని కిషన్ రెడ్డి అన్నారు. యువత తప్పనిసరిగా ఓటు హక్కును వినియోగించుకోవాలని, పోలింగ్ శాతాన్ని పెంచాలని కిషన్ రెడ్డి విజ్ఞప్తి చేశారు.
గారికి ఆకాంక్ష దేశం కోసం ప్రధానమంత్రి కావాలనుంది, కానీ రాహుల్ గాంధీకి ఆయన కోసం ప్రధానమంత్రి కావాలా, ఆయన కుటుంబం కోసం ప్రధానమంత్రి కావాలా అనేటువంటి ఆకాంక్ష ఉంది. ఈ దేశంలో మత కలాలు కావాలా, శాంతి కావాలా? ఈ దేశంలో ఉగ్రవాదం కావాలా, అభివృద్ధి కావాలా? పేదవాడి దగ్గర టాయిలెట్ నుంచి మొదలు పెడితే చంద్రయాన్ వరకు కూడా ఈ రోజు నరేంద్ర మోడీ గారు అభివృద్ధి ఆ రోజు ఏమవుతుండే? పాకిస్తాన్ వాడు వస్తుండే, టెర్రరిస్టులు వచ్చేవాళ్ళు. దేశమంతా కూడా ఎక్కడ చూసినా పాకిస్తాన్ ఏదనుకుంటే ఈ దేశంలో ఆ రకంగా బాంబు బ్లాస్ట్ జరిగేది. ఎప్పుడు అనుకుంటే అప్పుడు చంపేవాళ్ళు. ఈ రోజు ఈ మషీరాబాద్ లో బాంబు పేలాలంటే కాంగ్రెస్ హయాంలో బాంబు పేలే శక్తి, పేల్చేసే శక్తి పాకిస్తాన్ కు ఉండేది. కానీ ఈ రోజు ఏమైంది? ఏమనుకున్నాం అప్పుడు మనం? పాకిస్తాన్ వాడు చంపేవాడు, మేము చచ్చేవాళ్ళం, దేవుడు మాకు ఇంతే రాసిచ్చాడు. కానీ ఈ రోజు మనం చేస్తా ఉన్నాం, దేశంలో ఎంత మార్పు వచ్చింది. ఆ టెర్రరిస్టులను పట్టుకొని మొదటిసారిగా పాకిస్తాన్ ఇంట్లోకి వెళ్లి ఒక్కొక్క ఉగ్రవాదిని, ఒక్కొక్క ఉగ్రవాదిని సర్జికల్ స్ట్రైక్ పేరు మీద, ఎయిర్ స్ట్రైక్ పేరు మీద ఒక్కొక్క ఉగ్రవాదిని ఖతం చేసినటువంటి పరిస్థితి ఉండేది. అంతకుముందు ఏముండేది? మనం పాకిస్తాన్ తోక కత్తిరించాము, ప్రపంచంలో పాకిస్తాన్ ఏకాకి చేశాము. నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఈరోజు పాకిస్తాన్ పరిస్థితులు అర్థం చేసుకోండి. 10వ తేదీ నాడు యువకులంతా ఎక్కడ వెళ్లారంటే నరేంద్ర మోడీ గారి బహిరంగ సభలో ఉన్నారనే విధంగా hyderabad లో మరి మోడీ మోడీ నినాదాలు ఇస్తే ఫామ్ హౌస్ లో ఉన్నటువంటి kcr గాని, మరి సెక్రటరీ ఉన్నటువంటి revanthreddy గాని గుండెల్లో రైళ్లు పరిగెత్తే విధంగా మనం ఆ రోజు మన సభలు జరగాలి. యువకులందరూ ముందుకు రండి, మొదట ఓటేయండి, ఓటింగ్ పర్సెంటేజ్ పెంచండి.
आप सब जानते हैं ना, देवभूमि कहाँ है? उत्तराखंड के मुख्य सेवक के नाते आप सबका अपनी ओर से welcome करता हूं, आप सबका अभिनंदन करता हूं। और हमारे पत्रकार धरती है, बाबा केदारनाथ की धरती है और आदि कैलाश की धरती है, और जहां से गंगा निकलती है और लाइफ भी देने का काम करती है, उस देवभूमि से आप सबके बीच में आज इस लोकतंत्र के महायज्ञ में ये सेलिब्रेशन है, ये हमारे लिए एक फेस्टिवल है। ये जो 13 मई को हमारा वोटिंग होना है, वो वोटिंग का दिन क्या है? क्या है? जोर से बोलिए, कितना कम आवाज आ रहा है। फेस्टिवल है, हम नई सरकार चुनेंगे ना, नई सरकार फॉर्म करेंगे, तीसरी बार मोदी जी को प्रधानमंत्री बनाएंगे ना। क्या बनाएंगे? अब की बार फिर एक बार, अब की बार, अब की बार। अभी किशन जी बोल रहे थे, मैं थोड़ा समझने की कोशिश कर रहा था, वो कह रहे थे कि वो राहुल गांधी को बनाएंगे कि मोदी को बनाएंगे, तो बताइए किसको बनाएंगे? और किशन जी को यहां से फिर से दिल्ली मेंबर ऑफ पार्लियामेंट बनाकर भेजने के लिए यहां पर हम सब लोग इकट्ठे हुए हैं। भाइयों बहनों, मैं किशन जी का मेरा लगभग पिछले 25 सालों से।
అప్పులు చేసి పథకాలు అమలు చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో ఒక రోజు చేతులెత్తేస్తుందని భాజపా nizamabad లోక్సభ అభ్యర్థి dharmapuriaravind జోస్యం చెప్పారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆర్మూరు మండలం అంకాపూర్లో ఆయన చాయ్ పే చర్చ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఆర్మూరు ఎమ్మెల్యేతో కలిసి రైతులతో నిర్వహించిన ఈ కార్యక్రమంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల విధానాలపై aravind చర్చించారు. ఎన్నికల వేళ కాంగ్రెస్ ఎన్ని చెప్పినా ఆ పార్టీ చరిత్ర ప్రజలకు తెలియనిది కాదన్నారు. అప్పులు చేసి సంక్షేమ పథకాలు అమలు చేయటం గొప్ప కాదన్న aravind మహిళలు, రైతులే ప్రాధాన్యంగా మోదీ సర్కారు పనిచేస్తుందని తెలిపారు.
పసుపుకి అంకాపూర్ ఫేమస్, అంకాపూర్ ఫేమస్ ఇట్లా కాదు, ఇందూరు పసుపు ఒక బ్రాండ్ క్రియేట్ చేసుకొని మనం అందరం ఎఫ్పిఓలు అయ్యి ఒక రైతు లెక్క ఆలోచన చేసుడు పనిచేసి ఒక వ్యాపారస్తుల లెక్క ఆలోచన చేసుడు మొదలు పెడితే 15 25 అవుతుంది, 25 35 అవుతుంది. ఏం ఆశ్చర్యం లేదు. నేను అసెంబ్లీ ఎలక్షన్ల కంటే ముందే చెప్పిన, పోయిన 2 సంవత్సరాలు కూడా పసుపు మురిగిపోయిందని మీకు తెలుసు. అతి వర్షాలకు మురిగిపోయింది 80% పసుపు. నేను అసెంబ్లీ ఎలక్షన్ల ముందే చెప్పిన 20,000 రేటు దాటుతుంది, వచ్చే సంవత్సరం దాటుతుంది అనుకున్నా నేను. ఈసారి 14-15 ఉంటుందేమో అనుకున్నా, ఈసారి 20,000 దాటింది. నేను 2-3 ఏళ్లలో మీకు 30,000 రేటు వచ్చినా ఆశ్చర్యం లేదు.
hyderabad లో ఓటింగ్ శాతం పెరిగేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి వికాస్ రాజ్ అన్నారు. రాపిడో ద్వారా ఓటర్లందరికీ ఉచిత బైక్ టాక్సీ రైడ్లు వికాస్ రాజ్ ప్రారంభించారు. నగరంలో ఓటింగ్ శాతం పెరిగేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని, అందుకు తమ ఓటు హక్కును తప్పనిసరిగా వినియోగించుకోవాలని రాష్ట్ర ప్రధాన ఎన్నికల అధికారి వికాస్ రాజ్ కోరారు. అనంతరం సీఈఓ మాట్లాడుతూ hyderabad జిల్లాలో ఓటింగ్ శాతం పెంచేందుకు గత 2-3 నెలలుగా ఓటరు అవగాహన కార్యక్రమాలు పెద్ద ఎత్తున చేపట్టడం జరిగిందన్నారు. ఓటు మన బాధ్యత అని, ప్రజాస్వామ్య పరిరక్షణ ప్రతి ఒక్కరూ ఓటింగ్లో భాగస్వాములు కావాలని ఆయన కోరారు. hyderabad లో 60 నుంచి 65% ఓటింగ్ జరిగేలా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. అనంతరం సిపి శ్రీనివాస్ రెడ్డి మాట్లాడుతూ ఎన్నికల స్వేచ్ఛగా, ప్రశాంతంగా, నిర్భయంగా ఓటు హక్కును వినియోగించుకొని కొనుటకు పటిష్టమైన చర్యలు తీసుకున్నట్లు తెలిపారు. hyderabad రిటర్నింగ్ అధికారి, జిల్లా collector Anudeep Durishetty, Rapido business head Rohit Rathod తదితరులు పాల్గొన్నారు. శేర్లింగంపల్లి నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జగదీశ్వర్ గౌడ్ సమక్షంలో 124 డివిజన్ కార్పొరేటర్ దొడ్ల వెంకటేష్ గౌడ్ ఆధ్వర్యంలో పార్టీలో చేరికలు జరిగాయి. ఆల్విన్ కాలనీ డివిజన్ పరిధిలో సాయినగర్ వెస్ట్, సాయినగర్ ఈస్ట్ కాలనీలకు చెందిన వందల మంది కాలనీ వాసులు కాంగ్రెస్ కండువా కప్పుకొని పార్టీలో జాయిన్ అయ్యారు.
కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చాక ఇచ్చిన సూపర్ 6 హామీలను నెరవేర్చుకుంటూ ముందుకు కొనసాగుతోందని జగదీశ్వర్ గౌడ్ తెలియజేశారు. ఇప్పుడు జరుగుతున్న చేవెళ్ల పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి రంజిత్ రెడ్డిని భారీ మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో సంజీవ్ రెడ్డి, దొడ్ల రామకృష్ణ గౌడ్, సమ్మారెడ్డి, అనిల్ రెడ్డి, జి ప్రభాకర్, శివరాజ్ గౌడ్, భాస్కర్ రెడ్డి, బత్తిన వెంకటేష్ గౌడ్ తదితరులు పాల్గొన్నారు.
నేను ఎలక్షన్లో ఓడిపోయినప్పటి నుంచి కూడా మూడో రోజు నుంచే మరి నేను డివిజన్ పరిధిలో ఉన్నటువంటి కాలనీలో కూడా విస్తృతంగా పర్యటన చేస్తూ మరి అక్కడ ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో నోట్ డౌన్ చేసుకొని సంబంధిత కాలనీ వాస్తవ్యుల సమక్షంలో నోట్ డౌన్ చేసుకొని ఈ సమస్యల పరిష్కారం దిశగా మరి అధికారులు అయితేనేమి నాయకుల దృష్టికి తీసుకుపోవడం జరుగుతూ ఉంది. ఆ క్రమంలో మనకి ఎంపీ ఎలక్షన్స్ రావడం, రేపు మే 13th నాడు నిర్వహించేటటువంటి ఎలక్షన్స్లో మీరందరూ సమిష్టిగా సామూహికంగా ప్రతి ఒక్కళ్ళు మరి మీ మీ ఇంట్లో నుంచి అందరితో ఓటేపించి అదే మాదిరిగా మీ కాలనీలు కానీ బస్తీలు కానీ డివిజన్ పరిధిలో మీకున్నటువంటి పలుకుబడి కానీ బంధువర్గం కానీ మిత్ర బృందం కానీ పార్టీ శ్రేణులను కానీ అందరినీ మరి చైతన్యపరిచే విధంగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి శ్రీ రంజిత్ రెడ్డి అన్న గారిని అఖండమైనటువంటి ఓట్లు వేసి భారీ మెజారిటీతో గెలిపించవలసిందిగా అది మీరు కూడా మీ వంతు ప్రయత్నంగా మీరు తెలియజేసి మరి మంచి మెజారిటీతో మనం ఇక్కడ నుంచి శేర్లింగంపల్లి నుంచి మనం వారిని ఢిల్లీ వైపు పంపించినామంటే ఎంపీగా మనకు కూడా నాకు రేపు రంజిత్ అన్న గారు కొండంత అండగా ఉంటారు. ఇద్దరం కలిసి సమిష్టి కృషితోటి ఇక్కడ ఉన్నటువంటి సమస్యల పరిష్కారం దిశగా మా అన్న దొడ్ల వెంకటేష్ అన్న మేమందరం కూడా ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వాన్ని విశ్వాసంలోకి తీసుకొని అందరం కలిసి ఈ యొక్క డివిజన్ అభివృద్ధి నియోజకవర్గంలో ఆల్విన్ కాలనీ డివిజన్ కూడా ఒక మంచి గుర్తింపు ఉండే విధంగా కృషి చేస్తామని చెప్పేసి సభాముఖంగా తెలియజేస్తూ.
అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ కు మార్చి, ఏప్రిల్ నెలల వేతన బకాయిలు తక్షణమే చెల్లించాలని సీఎం రేవంత్ రెడ్డిని సిపిఎం కోరింది. సిపిఎం రాష్ట్ర కార్యదర్శి తమ్మినేని వీరభద్రం సీఎం రేవంత్ రెడ్డికి లేఖ రాశారు. అంగన్వాడీలో పనిచేస్తున్న మహిళలంతా పేదవారేనన్నారు. రాష్ట్రంలో గత 48 ఏళ్లుగా 65,000 మంది అంగన్వాడీ టీచర్స్, హెల్పర్స్ ఐసిడిఏ స్వాద ద్వారా సేవలు అందిస్తున్నారని తెలిపారు. వీరికి గత బీఆర్ఎస్ ప్రభుత్వం తన హామీ మేరకు ప్రతి నెల 14వ తేదీన వేతనాలు చెల్లించింది. కానీ ఈ ప్రభుత్వం ఏర్పాటు అయ్యాక వీరికి 2024 మార్చి, ఏప్రిల్ నెలల వేతనాలు నేటికి చెల్లించలేదన్నారు. వేతనాలు రాలేక కుటుంబాలు అనేక ఆర్థిక ఇబ్బందులకు గురవుతున్నారని లేఖల్లో సీఎంకు వివరించారు. కుటుంబ అవసరాల కోసం అధిక వడ్డీలకు అప్పులు చేసి ఆ స్థితికి వచ్చిందని వీరభద్రం అన్నారు. బకాయి ఉన్న 2 నెలల వేతనాలను వెంటనే చెల్లించాలని సీఎం రేవంత్ను లేఖలు కోరారు. అలాగే ప్రతి నెల 14వ తేదీన వేతనాలు చెల్లించే విధంగా తగిన నిర్ణయం తీసుకోవాలని తమ్మినేని వీరభద్రం సీఎంకు విజ్ఞప్తి చేశారు. డాక్టర్ కె నాగార్జున నేతృత్వంలోని గాంధీ ఆసుపత్రి పీడియాట్రిక్ సర్జరీ విభాగం ప్రొఫెసర్ 11 ఏళ్ల చిన్నారికి ద్వైపాక్షిక ఫియోక్రోమోసైటోమా కేసుకు లాప్రోస్కోపిక్ బైలాటరల్ అడ్రినలెక్టోమీకి విజయవంతంగా నిర్వహించారు. నాందేడ్ నివాసి అయిన సంధ్య రక్తపోటు, తలనొప్పి, మైకము, చెమట, వాంతులతో గాంధీ ఆసుపత్రికి వచ్చింది. చిన్నారికి వైద్య పరీక్షలు చేసిన వైద్యులు సిటీ స్కాన్లలో బైలాటరల్ అడ్రినల్ ఫియోక్రోమోసైటోమా ఉన్నట్లు నిర్ధారణ అయింది. దీంతో వైద్యులు చిన్నారికి లాప్రోస్కోపిక్ కణితిని ద్వైపాక్షికంగా విజయవంతంగా తొలగించారు. ఈ క్రమంలో డాక్టర్లు K Nagarjuna, S Srinivas, G Ashrith Reddy, P Manoj Reddy, doctor Harsha, professor doctor Avula Muralidhar తదితర డాక్టర్లు గాంధీ హాస్పిటల్ అడ్మినిస్ట్రేషన్ సిబ్బంది సహకారంతో శస్త్రచికిత్స విజయవంతం చేశారు. కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా వీడియో మార్ఫింగ్స్ పై hyderabad సిపి కొత్తకోట శ్రీనివాస్ రెడ్డి స్పందించారు. ఫేక్ వీడియోకు సంబంధించి సోషల్ మీడియాలో సర్క్యులేషన్స్ అందిన ఫిర్యాదు నేపథ్యంలో మొత్తం 27 కేసులు నమోదు చేసినట్లు తెలిపారు. ఈ కేసులో 5గురిని అరెస్టు చేశామని, వారు కండిషన్ బెయిల్స్ పై బయటకు వచ్చినట్లు తెలిపారు. వాళ్ల దగ్గర నుంచి సెల్ ఫోన్స్, ల్యాప్టాప్స్ సీజ్ చేశామన్నారు. Twitter కు లెటర్ పెట్టి వివరాలు తెలుసుకున్నామని తెలిపారు. మొదట ఇక్కడి నుంచే స్టార్ట్ అయినట్లు వివరాలు వచ్చాయని, దానిపై విచారణ చేస్తున్నామని తెలిపారు. ఇదే కేసులో ఢిల్లీ పోలీసులు తమను కలిశారని, ఇక్కడ నమోదైన ఎఫ్ఐఆర్ డీటెయిల్స్ అడిగారన్నారు. వారికి కావాల్సిన వివరాలు అందించామని వెల్లడించారు. ప్రస్తుతం కేసు దర్యాప్తు కొనసాగుతుందని సిపి కొత్తకోట శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. పెట్టుబడుల పేరుతో ప్రజలను మోసం చేస్తున్న 2 ముఠాలను hyderabad సైబర్ క్రైమ్ పోలీసులు అరెస్టు చేశారు. 10 కోట్ల రూపాయలు మేర ఈ ముఠాలు మోసం చేసినట్లు hyderabad పోలీస్ కమిషనర్ కొత్తపల్లి శ్రీనివాస్ రెడ్డి తెలిపారు. టెలిగ్రామ్ వంటి సామాజిక మాధ్యమాల్లో స్పాట్ మార్కెట్ ట్రెండింగ్ కోసం సలహాలు ఇస్తామంటూ ఎరవేసి మోసం చేస్తున్నారని సిపి తెలిపారు. అలా ఓ వ్యక్తి నుంచి 1,68,00,000 రూపాయలు మేర మోసగించినట్లు ఆయన వివరించారు. ఇలాంటి మోసాల నుంచి ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సిపి శ్రీనివాసరెడ్డి హెచ్చరించారు.
ఎడ్యుకేటెడ్ పీపుల్, తర్వాత ప్రొఫెషనల్స్, వీళ్ళు కూడా ఈ రకంగా మోసపోవడము ఒక అంటే ఎడాఫెడా జరుగుతున్నాయి. ఇవి ఏదో కొత్తగా మొదలైన సైబర్ ఫ్రాడ్స్ ఆ కాలంలో చీట్ అయ్యారు ఒక 5-10 ఏళ్ళ క్రితం అంటే okay. Professionals, doctors, chartered accountants వీళ్ళు కూడా మరి ఆ డబ్బులు పెట్టడం ఏంటి, అంటే ఆ ప్రాఫిట్స్ వస్తాయని అనుకోవడం ఏంటి, ఇంతగా మోసపోవడం ఏంటి అర్థం కావట్లేదు. ఎందుకంటే ఇది స్వీయ నియంత్రణ ఉంటే తప్ప ప్రివెన్షన్ అనేది సెల్ఫ్ కంట్రోల్లో ఇట్లాంటి వాటికి తెలిసి ఆ టెంప్టేషన్లకు పోకుండా ఉంటే తప్ప ఈ క్రైమ్ పూర్తిగా పోలీసు లేకపోతే ఇంకో వ్యవస్థ పూర్తిగా కంట్రోల్ చేయలేదు. మేము అరెస్ట్ చేస్తున్నా because of the spread of technology, because of the internet and IoT, internet of things and so many other things now, of course artificial intelligence. So unless the people who are using this technology are careful, జాగ్రత్తగా ఉండకపోతే తప్ప. ముఖ్యంగా డబ్బులు ఏది పడితే అది నమ్మి ఎవడే లింక్ పంపించినా అది ఓపెన్ చేసి చేయకుండా ఉండాలి.
అబిడ్స్ పోలీస్ స్టేషన్ పరిధిలో మిస్సింగ్ అయిన ఇద్దరు చిన్నారులను 12 గంటల్లో పోలీసులు ఛేదించారు. సీసీ ఫుటేజ్తో ఇద్దరు చిన్నారులను కనిపెట్టిన పోలీసులు అబిడ్స్ పోలీస్ స్టేషన్లో వారి మామకు ఇద్దరు చిన్నారులను అప్పగించారు. మురళీధర్ బాగ్కు చెందిన శ్రీనివాస్ తన బావ చనిపోవడంతో తన చెల్లెలు పిల్లలైన ఇద్దరు చిన్నారులను చరణ్ కుమార్, సి వినయ్ కుమార్కు తన వద్ద ఆశ్రయం కల్పించారు. అయితే నిన్న పిల్లలతో ఆడుకుంటున్నామని బయటకు వచ్చిన ఇద్దరు చిన్నారులు రాత్రి అయినా ఇంటికి రాకపోవడంతో అబిడ్స్ పోలీసులకు పిల్లలు మేనమామ ఫిర్యాదు చేయడంతో పోలీస్ కేసు నమోదు చేశారు. ఒక ప్రత్యేక టీంతో దర్యాప్తు చేసిన అబిడ్స్ పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా పిల్లలు ఆచూకీని 12 గంటల్లో ఛేదించారు. బస్ ఎక్కి మారేడ్పల్లికి వెళ్లినట్లు గ్రహించిన పోలీసులు మారేడ్పల్లి పోలీస్ స్టేషన్ పరిధిలో ఛేదించి చిన్నారులను మామకు ఇద్దరిని అప్పగించారు. 12 గంటల్లో తమ పిల్లలను రక్షించి తమకు అప్పగించిన పోలీసులకు చిన్నారుల మామ కృతజ్ఞతలు తెలిపారు.
నిన్న నైట్ అనగా 5/5/2024 నైట్ 9 గంటలకు శ్రీనివాస్ అనే వ్యక్తి మురళీధర్ బాబులో ఉంటాడు. అతను ఒక పోలీస్ కంప్లైంట్ ఏమనగా అతని అక్క కొడుకులైన చరణ్ మరియు వినయ్ కుమార్ 10 సంవత్సరాలు మరియు 8 సంవత్సరాల వయసు గల ఇద్దరు పిల్లలు ఇంటి నుంచి తప్పిపోయారని మనకు పోలీస్ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దీని ప్రకారం ఇమీడియట్లీ మనం కేసు రిజిస్టర్ చేసి ఒక టీం ఫామ్ చేశాము. ఆ టీం ఫామ్ చేసి ఆ సీసీ కెమెరా ద్వారా వెతుక్కుంటూ వెళ్తే వాళ్ళు స్వాధీనంలో తీసుకుని అప్పగించడం జరుగుతుంది.
ఇప్పుడు మీరు ఇప్పుడు పిల్లల్ని ఎక్కడ అప్పచెప్తారు? ఎక్కడ తీసుకొచ్చి?
ఇక్కడే పోలీస్ స్టేషన్లో వాళ్ళ కంప్లైంట్ ఇచ్చారు, శ్రీనివాస కంప్లైంట్ ఇచ్చాడు, వాళ్ళ మామ కంప్లైంట్ ఇచ్చాడు. దాని ప్రకారం వాళ్ళని పిలిపించి ఆ తర్వాత పిల్లలకు అడిగి వాళ్ళ తల్లిదండ్రులు యాక్చువల్ పిల్లలకి ఇద్దరికి తల్లిదండ్రులు లేరు, వాళ్ళ మామ దగ్గర ఉంటున్నారు. వాళ్ళ పిల్లలను అడిగి వాళ్ళు ఒకవేళ వాళ్ళ మామ ఇంటికి వెళ్తారా లేదా వేరే వాళ్ళ బంధువులా లేదా హోమ్కా అడిగి వాళ్ళ నిర్ణయం ప్రకారం మేము వాళ్ళకు ఉపయోగిస్తాం.
తెలంగాణలో రాగల 5 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తారు వర్షపాతం నమోదయ్యే అవకాశం ఉందని hyderabad వాతావరణ కేంద్రం తెలిపింది. పలుచోట్ల ఉరుములు మెరుపులతో ఎదురుగాలులతో కూడిన వర్షాలు పడే సూచనలున్నాయని పేర్కొంది. నిర్మల్, nizamabad, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, హన్మకొండ, యాదాద్రి, భువనగిరి, రంగారెడ్డి, hyderabad, మేడ్చల్, మల్కాజ్గిరి, సంగారెడ్డి, వికారాబాద్, వనపర్తి, నారాయణపేట్, జోగులాంబ, గద్వాల్ జిల్లాల్లో వర్షాలు కురిసే అవకాశాలున్నాయని చెప్పింది. మంగళవారం ఆసిఫాబాద్, మంచిర్యాల, కరీంనగర్, పెద్దపల్లి, భూపాలపల్లి, ములుగు, కొత్తగూడెం, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట్, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట్, భువనగిరి, రంగారెడ్డి, hyderabad, మేడ్చల్, మల్కాజ్గిరి జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని పేర్కొన్నారు.